అందరికీ నమస్తే అండి. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గం సఖినేటిపల్లి మండలం రత్నాలపేట గ్రామంలో ఉన్నామండి. ఈరోజు ముఖ్యంగా ఇక్కడ రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన ఆదర్శ ఆంధ్ర యూత్ కువైట్ సామాజిక సేవా సంఘం సభ్యులైన ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే ఇక్కడికి కూడి వచ్చిన పెద్దలైతే ఎవరైతే ఉన్నారో మా ఆదర్శ ఆంధ్ర యూత్ నుంచి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలండి. ఇక్కడ గొల్ల బాలసుందరరావు గారు నిరుపేద కుటుంబం అండి. ఆయనకి అంటే కొన్ని రోజులు అంటే కొన్ని నెలల క్రితం వచ్చి చూస్తే అసలు ఇదంతా ఇల్లంతా కూలిపోయి చాలా దయనీయమైన స్థితిలో ఉంది. చాలామంది ఆర్థికంగా సహాయం చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా మన ఆదర్శ ఆంధ్ర యూత్ కువైట్ సామాజిక సేవా సంఘం నుంచి వారికి 15,000 రూపాయలు కూడా తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. గొల్ల బాలసుందరరావు గారు వృద్ధుడు, మంచం మీద నుండి లేవలేని పరిస్థితి, భార్య కూలి చేసి కుటుంబాన్ని పోషిస్తుంది. వీరి ఇల్లు పాడైపోయి గోడలు మాత్రమే మిగిలేవి. పైకప్పు వేయించుకునే పరిస్థితి లేక వర్షాకాలం రావడంతో పైకప్పు వేయించుకోవాలని దాతల సహాయం కోరుచున్నారని తెలిసిన స్థానికులు నల్లి మాధవరావు గారు ఈ విషయాన్ని తెలుపగా మన ఆదర్శ ఆంధ్ర యూత్ కువైట్ కార్యవర్గ సభ్యులు నల్లి యేసురత్నం గారు విషయం తెలపడం సంస్థ వ్యవస్థాపకులు కార్యనిర్వాహక వర్గ సలహాదారులు చర్చించి గృహం పైకప్పు వేసుకోవడానికి 15,000 రూపాయలు సమకూర్చడం అనేది జరిగిందండి. సో ఆ అమౌంట్ని ఇక్కడ ఎవరైతే పెద్దలు ఉన్నారో ఆ పెద్దల సమక్షంలో అందజేయడం జరుగుతుందండి. ముఖ్యంగా చెప్పాలంటే మనం 2009లో మన ఈ ఆదర్శ ఆంధ్ర యూత్ కువైట్ సామాజిక సేవా సంఘాన్ని స్థాపించడం జరిగిందండి. అందులో అధ్యక్షులుగా మన వ్యవస్థాపకులుగా మోకా స్వామి గారు, అలాగే ఇంజేటి కృష్ణకుమార్ గారు. ఇందులో మనకేంటంటే అధ్యక్షులు వచ్చేసి ఇంజేటి శ్యాంబాబు గారు, ఉపాధ్యక్షులు వచ్చి ఎడ్ల ఫ్రాన్సిస్ గారు, కార్యదర్శి వచ్చేసి గడ్డం రామారావు గారు, ఉప కార్యదర్శి వచ్చేసి నేతల రాజేష్ గారు, కోశాధికారి మైలా రాజశేఖర్ గారు, ఉప కార్యదర్శి ఉండ్రు వెంకటరెడ్డి గారు. వీరంతా కూడా మన ఆదర్శ ఆంధ్ర యూత్ కువైట్ సభ్యులండి. వాళ్ళతో పాటు కార్యవర్గము, సలహాదారులు కూడా ఉంటుంది జరిగింది. వీరంతా కూడా మన ఊరు నుంచి వెళ్ళి ఆ గల్ఫ్ ప్రాంతాల్లో ఉంటూ అక్కడ వారికి తోచిన సహాయం చేస్తూ మన ఆదర్శ ఆంధ్ర యూత్ నుంచి ఎవరైతే నిరుపేదలు ఉన్నారో, ఎవరైతే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారో వారందరికీ కూడా సహాయం చేయడం అనేది జరుగుతుందండి. ఎందుకంటే ఇది 2009లో స్థాపించి ఇప్పటికి ఇవాళ 15-16 సంవత్సరాలు అవుతుందండి. ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేయడం జరుగుతుందండి. ఎందుకంటే ఈరోజు వీళ్ళ పరిస్థితి చూస్తే ఇంటి కప్పు వేసుకోలేని పరిస్థితి. అలాంటి సమయంలో వీరికి 15,000 రూపాయలు మన ఆదర్శ ఆంధ్ర యూత్ నుంచి ఇవ్వడం అనేది జరుగుతుందండి. సో ఈ విషయం అందరూ గమనించాలి. అలాగే ఎవరైతే గల్ఫ్ ప్రాంతంలో ఉన్నారో వారు కూడా మన ఈ ఆదర్శ ఆంధ్ర యూత్ కువైట్ సామాజిక సేవా సంఘంలో చేరి ఇలా ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వారందరికీ సహాయం చేయాలని, మీ సహాయ సహకారాలు అందించాలని కోరుతున్నాను. Thank you.